Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఈరోజు ఇంకో మంచి వంటతో మీ ముందుకు అయితే వచ్చాను. నాటుకోడి కర్రీ మాట. సింపుల్గా, చాలా సింపుల్ ప్రాసెస్లో చేసేస్తాను. ఇలాగ ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇక్కడైతే కొంచెం ఫస్ట్ అయితే కడుక్కుంటున్నాను అనమాట. ఫస్ట్ నీట్గా కడుక్కున్న తర్వాత మన ప్రాసెస్ అనేది ఉంటుంది, చూసేయండి.
కుక్కర్లో వండుకోవాలి. ఆయిల్ అయితే వేసుకోవాలి ఫస్ట్. దాని తర్వాత కరివేపాకు, ఆనియన్స్ కట్ చేసి అయితే పెట్టుకున్నాను. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకుంటే బేగా ఫ్రై అయితే అయిపోతుంది. రెడ్గా అవ్వాలి ఇది. ఇదైతే ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక 2 స్పూన్స్ అయితే తీసుకుంటున్నాను. ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయినంత వరకు అయితే ఫ్రై అయితే చేసుకుందన్నమాట. చాలా సింపుల్గా చేస్తానండి. చాలా తెలియని వాళ్ళు కూడా నా వీడియోస్ చూస్తే సింపుల్గా చేసుకుంటారు. అమ్మ ఇంత ఈజీ, ఎంత కష్టమా, అవి వేయాలి అవి వేయాలి, ఏ లేదు. సింపుల్గా నేను చేసినట్టు చేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఓకేనా? ఇది కూడా కొంచెం అయిపోయాక టమాటీస్ అయితే వేసేద్దాం. 2 టమాటీస్ కూడా వేసేస్తున్నాను నేను. ఇవి కూడా కొంచెం ఉడికిపోవాలి. ఉడికాక అప్పుడు మసాలాస్ అన్నీ వేసేద్దాం. ఓకేనా? చాలా సింపుల్ ప్రాసెస్ ఇవన్నీ. మటన్ చికెన్ వండాలంటే ఎంతో బాధపడాలి, రాదు అనుకుంటారు. ఒకసారి నా వీడియోస్ అయితే చూడండి. చాలా సింపుల్గానే ఉంటాయి నా వీడియోస్, చాలా ఈజీ కూడా. ప్రిపరేషన్ కుక్ చేయడం చాలా ఈజీగా చెప్తాను, చూడండి. ఓకేనా? ఇది కూడాను కొంచెం ఉడకాలి టమాటీ. ఫ్రెండ్స్, టమాటాస్ కూడా బాగా కుక్ అయ్యింది చూడండి. మనకి ఇలా మసాలా అయితే రెడీ అయినట్టు. ఇప్పుడు ఇందులో మనం కావాల్సింది గరం మసాలా, ధనియా powder and chicken masala and కారం పౌడర్, పసుపు, సాల్ట్ అయితే వేసేసా. ఇవన్నీ ఒక్కొక్క స్పూన్స్ అయితే తీసుకున్నాను నేను. కారం అయితే ఒక 2 స్పూన్స్ కారం, మీరు ఎంత తింటే అంత అయితే తీసుకోండి. నేనైతే స్పైసీ తక్కువ వేస్తాను, ఎందుకంటే మా పిల్లలు తినరు కాబట్టి స్పైసీ అయితే తక్కువ వేస్తాను. మీరు తినాలి అనుకున్న ఖచ్చితంగా మీరు ఎంత తింటారో అంత అయితే వేసుకుని. నాటుకోళ్ళు ఎక్కువ స్పైసీ ఉంటేనే బాగుంటుంది నాకు తెలిసి అయితే. ఇగోండి, ఇప్పుడు అయితే ఇవన్నీ వేసేస్తున్నాను.
సాల్ట్ అయితే ఆల్రెడీ వేసేసాను, స్టార్టింగ్లోనే వేసాను. ఆనియన్స్ వేసినప్పుడు సాల్ట్ వేస్తే బేగా ఫ్రై అయిపోద్ది, టైం వేస్ట్ లేకుండా, టైం సేవింగ్. ఇలాంటివన్నీ టిప్స్ అన్నీ కొంచెం పాటించండి, బాగుంటుంది. ఓకే, చూసారా, 1 సెకండ్ కొంచెం మసాలా, గరం మసాలా, కారం అన్నీ పచ్చివాసన పోయినంత ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నాటుకోడి కాబట్టి నేను ఇప్పుడు ఇందులో వండుతున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే మసాలా అయితే రెడీ అయ్యింది. చూసారా, మసాలా నుండి ఆయిల్ అయితే పైకి తేలితే మనకు మసాలా రెడీ అయినట్టు. ఇలాంటివన్నీ టిప్స్ కొంచెం పాటించండి. ఓకే, ఇప్పుడు నాటుకోడి అయితే బాగా కడిగేసాం కదా, ఇందులో వేసేసుకొని, నాటుకోడి కాబట్టి కుక్కర్లో వండుతున్నాం. అదే నార్మల్ చికెన్ అయితే నార్మల్గా వండేస్తాం కదా, అది పెద్దగా ఉడికించక్కర్లేదు. ఇది ఒక 10 విజిల్స్ పెట్టినా పర్లేదు, 15 విజిల్స్ పెట్టినా పర్లేదు, అంత గట్టిగా ఉంటుంది, అంత ఉడకాలి కాబట్టి. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇవన్నీ కలిపేసుకొని నేను కొంతసేపు ఫస్ట్ కుక్కర్ మూత పెట్టకుండా ఇందులో నుండి వచ్చే వాటర్ అంతా, చికెన్లో బోర్డు వాటర్ వస్తుంది, ఆ వాటర్ వచ్చి మళ్ళీ ఇంకిపోయేంత వరకు నేను ఇందులో వాటర్ అయితే వెయ్యను. అప్పుడే ముక్కకి మసాలా అనేది పడుతుంది. ఓకేనా, ఇది బాగా ఇందులో నిండి వాటర్ వచ్చి మళ్ళీ ఆ వాటర్ ఇంకిపోవాలి, అసలు ఉండకూడదు. ఇంకిపోద్ది కదా, ముక్కకంతా మసాలా పట్టేసిన తర్వాత మనం వాటర్ అనేది వేసుకొని విజిల్స్ అయితే పెట్టేసుకోవాలి. ఒక 15 పెట్టుకున్నా పర్లేదు, బాగుంటుంది. ఎందుకంటే నాటుకోడి కాబట్టి ఉడకదు బేగా. ఓకేనా, ఇప్పుడైతే పెట్టేస్తాను. చాలా బాగుంటుంది, మాకు చాలా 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 ఇష్టం ఇది. దోశల్లోకైనా, పరోటాకైనా, చపాతీకైనా. అండ్ రాగి సంగటి అంటారు, నేను కూడా ఎప్పుడు తినలేదు. ఇప్పుడు ఇది వండుతున్నాను కదా, కొంచెం ట్రై చేద్దామని అనుకుంటున్నాను. చేసామా ఖచ్చితంగా వీడియో అయితే పెడతాను. ఓకే, ఇంకా వస్తుంది, ఇంకా వస్తుంది వాటర్. హైలో పెట్టండి, కొంచెం హైలో పెట్టుకొని కొంచెం షేర్వా అంతా ఇంకిపోయినంత వరకు ఉంచుకొని వాటర్ అయితే వేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్, చూసారా ఇంకిపోయింది. ఇప్పుడైతే వాటర్ వేసి విజిల్స్ అయితే పెట్టేస్తాను. వాటర్ ఎక్కువ వేసుకోండి, ఉడికిపోద్ది, ఇంకిపోతుంది. ఓకేనా, సరిపోద్ది. ఇప్పుడు ఉప్పు కారం చాలకపోతే ఒకసారి అయితే వేసేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, విజిల్స్ అయితే పెట్టేసాను. ఒక 15 విజిల్స్ వచ్చిన వరకు వదిలేస్తాను. దాని తర్వాత కర్రీ ఎలాగైంది
ఫ్రెండ్స్, అక్కడ 15 విజిల్స్ వచ్చాక నేను కర్రీ అనేది ఓపెన్ చేసాను. చూడండి ఎంత ఎమ్మి ఎమ్మిగా ఎంత బాగుందో. పైన చూసారా నూనె అయితే తేలింది. అలా నూనె తేలితే కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. సూపర్గా టేస్ట్ అయితే ఉంది. దీని కాంబినేషన్ రాగి సంగటి కూడా చేశాను, అది కూడా ఈ వీడియోలోనే యాడ్ చేస్తాను, చూసేయండి. చాలా సింపుల్ ప్రాసెస్లో అది కూడా రాగి సంగటి.
రైస్తోనే చేశాను, పిండితో కాకుండా. మధ్యాహ్నం రైస్ అయితే మిగిలిపోతే అందులో పిండి అయితే వేసి చేసేసాను అనమాట. ఆ రైస్ వేస్ట్ ఎందుకు, నాకు తినాలి అనిపించింది రాగి సంగటి, అందుకే ఒక 2 ముద్దలు అయితే చేశాను. ఒకసారి చూడండి మీరు కూడా నా ప్రాసెస్ అనేది. ఈజీగా నాటుకోడి కూర అయితే అయిపోయింది. రాగి సంగటిలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక్కడ కర్రీ అయితే అయిపోయింది కదా, రాగి సంగటిలోకి అయితే వచ్చేసాం మనం. ఏంటి అంటే మనం ఇక్కడ నేను మధ్యాహ్నం రైస్ అయితే వండాను. ఆ రైస్ అయితే ఉండిపోయింది కొంచెం. నాకు ఎందుకు రైస్ అయితే తినాలనిపించలేదు. మధ్యాహ్నం రైస్ అయితే తిన్నాను, రాగి సంగటి అయితే బాగుంటుంది కదా అని చెప్పేసి కొంచెం ఆ రైస్లో వాటర్ అయితే వేసి బాగా ఉడికించేసుకోవాలి. ఫస్ట్ బాగా ఉడికిపోవాలన్నమాట. ఇందులో అయితే సాల్ట్ అయితే వేయాలి కదా, సాల్ట్ వేసేసుకొని ఉడికించేసుకుంటున్నాను. బాగా ఉడికిపోయిన తర్వాత నేను అక్కడ చూపిస్తున్నాను చూసారా. కొంతమంది అయితే రైస్ ఉడికిస్తారు, దాని తర్వాత పిండి వేస్తారు, లేదంటే ఒకరికొకరు ఓన్లీ పిండితోనే చేస్తారన్నమాట. ఇక్కడ రైస్ అయితే ఉడికిపోయిన తర్వాత ఒక గ్లాస్ అయితే నేను రాగి పిండి అయితే వేసేసాను. ఒక్క గ్లాస్ చిన్న గ్లాస్తో రాగి పిండి వేసి కలపకుండా మూత అయితే పెట్టేశాను. నేను ఫస్ట్ టైం తయారు చేయడం, తినడం కూడా ఫస్ట్ టైమే ఫ్రెండ్స్. ఇందులో ఎంతమంది తిన్నారో, దాని టేస్ట్ ఎలా ఉంటుంది ఏంటనేది ఒకసారి చెప్పండి నాకు, ఓకేనా? చాలా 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 టేస్టీగా అయితే అనిపించింది నాకు. ఇంకా బాగుంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. బయటకి ఎప్పుడు వెళ్ళినా ఫుడ్ కోర్ట్లో అక్కడ చెప్తూ ఉంటారు రాగి సంగటి విత్ నాటుకోడి ఎలా ఎలా చెప్తుంటారు, తినాలి అనిపిస్తుంది. ఎందుకు మళ్ళీ తినడం ఆగిపోతూ ఉంటాం అన్నమాట ఒక్కొక్కసారి. ఎందుకు ఇంట్లో ట్రై చేద్దామని నాకు ఎప్పటి నుండో ఉంది. ఇంకా వీడియో కూడా తీసి మీకు కూడా యూజ్గా ఉంటుంది కదా అని చెప్పేసి వీడియో అయితే షూట్ అయితే చేసేసాను. పర్లేదు ఫ్రెండ్స్, బాగానే అనిపించింది నాకు కూడా. నార్మల్గా అయితే తినలేము కానీ కొంతమంది వెజిటేబుల్స్ తింటారు, ఆ వెజ్తో అస్సలు తినలేము. ఓన్లీ చికెన్ మటన్ అయితేనే తినగలం. ఇదైతే అక్కడైతే బాగా కలిపేసుకున్నాను. ఉడికిపోయిన దాని తర్వాత కలిపేసుకొని పప్పు గుత్తి ఉంటుంది కదా, కర్రతోన కలుపుకోవాలి. మన దగ్గర అలాంటివి ఏమి ఉండవు కాబట్టి నార్మల్గా నేను పప్పు గుత్తితో బాగా చేసి లడ్డూస్ అయితే తయారు చేశాను. ఇక్కడ రైస్ అయితే మా హస్బెండ్ కానీ తీసి పెట్టేసాను అనమాట ఫస్టే. దాని తర్వాత కర్రీ అనేది వెయిట్ చేస్తున్నాను. వేడి వేడి రాగి సంగటిలో వేడి వేడి నాటుకోడి కూర వేసుకుని తింటే అబ్బా అబ్బా ఉంటుంది కదా, మజా మజా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై అయితే చేసేయండి. అక్కడ నేను మా బాబుకైతే బాగుంది అని ఎంత అని నేను తినిపిస్తానన్న ఆగట్లా, తీసుకుని మరి తినేస్తున్నాను అనమాట. తనకు కూడా నా బాగా నచ్చింది, మా బాబుకు కూడా. అక్కడ వాడికి తినిపిస్తున్నాను ఫస్ట్, తింటున్నాడు అనమాట. బాగుంది, సూపర్గా ఉంది. ఆడు కూడా ఎప్పుడు ఇది చూడలేదు, తినలేదు కాబట్టి ఆడు కూడా ఏమో అంత ఇష్టంగా తినేస్తున్నాడు. నేను తింటాను నేను తింటాను అంటున్నాను అనమాట. అక్కడ నేను కూడా తింటాను అనమాట. మా హస్బెండ్ చెప్తున్నాను బాగుంది అనేసి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అంతే ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలానే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ మంచి వంటతో మీ ముందుకు వస్తాను. ఏ వంట కావాలో కామెంట్ అయితే చేయండి. ఓకే.